ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఏప్రిల్ 14వ తేదీ నుండి ఏప్రిల్ 20వ తేదీ వరకు గల వార ఫలాల్లో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం వృశ్చిక రాశి వారికి బృహస్పతి 6వ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీరు ఇతరులని విమర్శించడంలో మీ సమయాన్ని మరియు శక్తిని వృధా చేయకుండా ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ సమయంలో అది మీ ఇమేజ్తో పాటు మీ ఆరోగ్యంపై కూడా చెడు ప్రభావాన్ని చూపుతుందని మీరు అర్థం చేసుకోవాలి. ఈ వారం చాలా రొమాంటిక్ గా సాగుతుంది. మీరు కొత్త ఎలక్ట్రానిక్ గాడ్జెట్లని కొనుగోలు చేయడాన్ని పరిగణించవచ్చు. రియల్ ఎస్టేట్ వ్యాపారులకి ఈ వారం చాలా శుభప్రదం. వ్యాపారంలో పెద్ద ఖాతాదారులతో ఒప్పందాలు ఉండవచ్చు. మీ కమ్యూనికేషన్ శైలి చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. మీరు టూరిజం కోసం వెళ్లాలని ప్లాన్ చేసుకోవచ్చు. సమాజంలో మీ పనిని ప్రజలు మెచ్చుకుంటారు. వివాహం చేయదగిన వారి వివాహము స్థిరపడగలదు. వారంతా ముఖ్యంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. అలాగే ప్రేమ సంబంధాలకి వారం ప్రారంభం ఆహ్లాదకరంగా ఉండదు. మీరు ప్రమోషన్ గురించి కొంచెం ఆందోళన చెందుతారు. మీరు మీ సహోద్యోగులపై చాలా ఆధారపడతారు కాబట్టి వారిపై ఎక్కువ ఒత్తిడి పెట్టకండి. సహోద్యోగులు మీ వెనుక కూడా మిమ్మల్ని విమర్శించవచ్చు. తొందరపడి ఏ పని చేయకండి, లేకపోతే పని చెడిపోవచ్చు. వాదోపవాదాలకి వివాదాలకి దూరంగా ఉండాలి. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకి దూరంగా ఉండాలి. మీరు మీ పిల్లల గురించి ఆందోళన చెందుతారు. ఇక వృశ్చిక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ప్రతిరోజు హనుమాన్ చాలీసా జపించండి, మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం వృశ్చిక రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 19వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.